గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి, వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహాపట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ 16వ తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది, ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈ నెల గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక చతుర్థ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కనపడుతున్నారు. షష్టమ స్థానంలో గురుడు, సప్తమ స్థానంలో కుజుడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది అన్నట్టయితే కనుక ముఖ్యంగా మంచి అద్భుతమైనటువంటి పరిణతి, మంచి అనుకూలమైన వాతావరణం కలిసి వచ్చే కాలంగా కనపడుతోంది. ఈ నెలలో విద్యార్థిని విద్యార్థులకి చదువు గుర్తుంటుందని చెప్పొచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్కువ చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎగ్జామ్స్లో బాగా శ్రద్ధగా రాస్తారని చెప్పొచ్చు. కాన్ఫిడెన్స్గా చదువుతారు, కాన్ఫిడెన్స్గా ఎగ్జామ్స్ రాస్తారు. కాబట్టి ఎగ్జామ్స్లో చక్కని మార్కులు వచ్చే అవకాశాలు, ర్యాంకులు వచ్చే అవకాశాలు, ఉత్తీర్ణత వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ విద్యల కోసం ప్రయత్నం చేసినా, చదువు కోసం ప్రయత్నం చేసినా, అక్కడ ఏదైనా కాలేజీలో సీట్ల కోసం ప్రయత్నం చేసిన అవకాశాలు, లేదా ఇక్కడ ఉండేటటువంటి వేరే ఇతర రాష్ట్రాల్లో కానీ, లేదా మీరు అనుకున్నటువంటి ప్రాంతాల్లో కానీ కాలేజీ సీట్ల కోసం ప్రయత్నం చేసినా కూడా విద్యార్థులకు అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ బ్రహ్మాండంగా లభిస్తుంది చదవడానికి. అలాగే మోరల్గా మీరు అద్భుతంగా రాణింపు పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలము. కాకపోతే అనవసరమైన స్నేహితులు కానీ సెల్ ఫోన్ వ్యామోహాలు కానీ మిమ్మల్ని పాడు చేసే అవకాశాలు ఉన్నాయి. వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగులకి ఈ నెలంతా కూడా శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఇంటర్వ్యూలో చక్కని విజయం పొందగలుగుతారు. అలాగే ఉద్యోగాలు మార్పులు బాగా కనపడుతున్నాయి. మీకు ఏదైనా ఉద్యోగం నచ్చకపోతే కనుక ఆ ఉద్యోగం వదిలేసి వేరే ఉద్యోగం మారడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి విశేషమైనటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా చక్కని అవకాశాలు, విదేశాల ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఇబ్బందులు తగ్గి అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీయాన యోగ్యత, వీసాల మంజూరయ్యే అవకాశాలు, విదేశాల గృహయోగము, స్థిరయోగము, భూయోగము, అలాగే అక్కడ ఉద్యోగ ప్రాప్తితో పాటుగా అక్కడ ఎవరైనా ఖాళీగా ఉంటే కనుక నిరుద్యోగులు అక్కడ విదేశాల్లో ఉండేవారికి ఈ నెలలో మంచి అవకాశాలు రాబోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. పర్మనెంట్ కాని వారు కూడా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనపడుతున్నాయి. ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఈ నెలలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి అనుకున్న ప్రాంతాలకు బదిలీలు అయితే కనపడటం లేదు. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకుని ప్రయత్నం చేయడం ముఖ్యంగా ఉద్యోగ నిరుద్యోగస్తులందరూ కూడా ముఖ్య సూచన. ఇక వ్యాపారాలు చేసేటటువంటి వారందరూ కూడా తెలివితేటలతో కూడుకున్న వ్యాపారాలు, భవిష్యత్తు గురించి టెక్నాలజీ గురించి ఆలోచించడము, మీ యొక్క ఈ వ్యాపారానికి టెక్నాలజీని జోడించడము, తద్వారా బాగా ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మీ ప్రోడక్ట్ని చాలా తొందరగా అమ్మడానికి ప్రయత్నం చేయడము, ప్రోడక్ట్ వాల్యూ పెంచడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా డబ్బును ఎలా సంపాదించాలో, ఎలా దాచాలో, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో, ఎలా వ్యాపారంలో ఎదగాలో మీకు బాగా అర్థమవుతుంది. కొత్త కొత్త ఐడియాలు, కొత్త కొత్త ఐడియాలజీతో ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లు కానీ, లేదా సోలార్ విద్యుత్ ప్లాంట్లకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, విద్యుత్ వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో కానీ విశేషంగా రాణింపు ఈ రాశి వారికి కనపడుతోంది. అలాగే గతంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారము, అలాగే మొండి బాకీలు వసూలు అవ్వడము, రావాల్సిన డబ్బులు చేతికి అందడము, ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు చేయడంతో పాటుగా పార్ట్ టైం బిజినెస్లు, పార్ట్ టైం జాబులు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి, పాలసీలు కట్టేవారికి, టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టేటటువంటి వారికి ఈ నెల మంచి శుభకాలంగా కనపడుతుంది అని చెప్పొచ్చు. డబ్బులు చాలా జాగ్రత్తగా దాచడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, పొదుపుగా డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, వృధా ఖర్చులు తగ్గించుకోవడం కానీ, అనవసరమైన వస్తువులు తగ్గించుకోవడం కానీ ప్రయత్నం చేస్తారు. రియల్ ఎస్టేట్ మీద కానీ లేదా బంగారం మీద కానీ ఎక్కువగా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఆగిపోయినటువంటి గృహాలు ఎదరికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ఇల్లు కట్టాలనుకున్నా, కొనాలనుకున్న అనుకూలతలు, ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో లేదా ఇష్టమైన ప్రదేశాల్లో స్థలాలు కొనుగోలు చేయడాలు, భూములు కొనుగోలు చేయడాలు, వ్యవసాయం పట్ల ఆసక్తి చూపించడాలు, వ్యవసాయదాలకు పంట లాభాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఈ నెలలో ముఖ్యంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసేవారు కానీ, వివాహాలు జరగక ఇబ్బంది పడేవారికి కానీ శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఎంగేజ్మెంట్లు కూడా అయ్యే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఈ నెలలో ముఖ్యంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పచ్చు. కుటుంబ సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. కోర్టు వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం కనపడుతోంది. భూ వివాదాలు కానీ ఏదైనా వివాదాలు కానీ ఉంటే పరిష్కరించుకోవడము, కోర్టు కేసుల నుంచి కానీ పోలీస్ కేసుల నుంచి కానీ బయటపడడంతో పాటుగా ఇప్పటిదాకా ఉండేటటువంటి అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. రాజకీయ నాయకులకి పదోన్నతులు కనపడుతూ ఉన్నాయి. విశేషమైనటువంటి జనాదరణ కనపడుతోంది. మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కూడా మంచి అవకాశాలు రావడము, అలాగే చేసే పని యందు ఆసక్తి, శ్రద్ధ పెట్టడము, ప్రాజెక్ట్ వర్క్లో లేదా కొత్త కొత్త ప్రాజెక్టులు ఒప్పుకోవడము, లేదా చాకచక్యంగా వ్యవహరించడంతో పాటుగా సక్సెస్ ఎక్కువగా కనపడుతుంది అని చెప్పచ్చు. అలాగే నెలలో ముఖ్యంగా ఏ ప్రయత్నం చేసినా సరే విజయం కనపడుతోంది మీకు. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టే విషయంలో బంగారం మీద కానీ భూముల మీద కానీ పెట్టుబడులు పెడితే మీకు బాగా లాభించే అవకాశం ఉంది. షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు నష్టపోయే అవకాశాలను వాటి జోలికి వెళ్ళకండి. అలాగే భూముల మీద కానీ బంగారం మీద కానీ లేదా కొన్ని రకాల ప్రాపర్టీస్ మీద కానీ పెట్టుబడులు పెడితే మాత్రం మీకు బాగా రాణించే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, యంత్ర పరికరాలు, కార్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారని చెప్పచ్చు. మార్పులు చేర్పులు అనుకూలిస్తుంది. కుటుంబ సభ్యులతో ప్రేమ, సఖ్యత, ఆనందము, భార్యాభర్తల మధ్య మైత్రి, కలయికలు, అలాగే ప్రేమికులతో అన్యోన్యత, కొత్తగా ఎవరన్నా ప్రపోజ్ చేసిన అనుకూలతలు, అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి ఇంట్లో అంగీకరించడాలు, ఒప్పుకోవడాలు, వివాహాలు జరగడాలు, ప్రేమ వివాహాలు బ్రహ్మాండంగా జరగడాలు, విడిపోయిన భార్యాభర్తలు కలవడం, విడిపోయినటువంటి బంధువులు కలవడం, విడిపోయిన స్నేహితులు కలవడం, ప్రేమికుల మధ్య కలయికలు, అలాగే ఎవరినైతే మీరు కొత్తగా ఇష్టపడుతున్నారో, ఎవరితోటైతే మీరు శారీరకంగా కోరికలు తీర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళతోటి కలయికలు కనపడుతున్నాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. ఇష్టమైన ఆహారాన్ని భుజించడము, సమయానికి తినడము, సమయానికి నిద్రపోవడంతో పాటుగా కోరిన కోరికలన్నీ తీర్చుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు.
మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎక్కువగా ప్రయాణాలు బాగా ఆస్వాదిస్తారు. ఎక్కువ ప్రయాణాలు చేయడానికి, ఎక్కువగా తీర్థయాత్రలు చేయడానికి, దూర ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి తిరగడానికి కూడా బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. మీరు అనుకున్న పనులు కూడా మీకు ఈ నెలలో సజావుగా సాగుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతుంది. శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు పుట్టింటి నుంచి లబ్ధి కనపడుతుంది. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కనపడుతున్నాయి. అలాగే మానసికపరమైనటువంటి పరిపక్వత, అలాగే కార్యజయం కనపడుతుంది. అలాగే అన్ని రంగాల వారికి కూడా చేసే పని యందు శ్రద్ధ, ఆసక్తి, సక్సెస్ బాగా కనపడుతున్నాయి. కాకపోతే మద్యపాన వ్యసనపరులకి ప్రమాదాలు, అలాగే అనారోగ్య సమస్యల వల్ల, దీర్ఘకాలిక రోగాల వల్ల శస్త్రచికిత్సలు, అలాగే ఆకస్మికపరమైనటువంటి ధన వ్యయము, లేకపోతే కనుక నమ్మక ద్రోహాలు, కోర్టు వివాదాలు లాంటి వాళ్ళ ఇబ్బందులు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, చిన్న చిన్న క్లేశాలు, గొడవలు లాంటి వాటి వల్ల మనస్తాపం చెందే అవకాశాలు, రాత్రి నిద్ర పట్టకపోవడం వల్ల కానీ, సరిగ్గా పడుకోకపోవడం వల్ల కానీ, సమయానికి తినకపోవడం వల్ల కానీ కొంచెం మా శారీరక అస్వస్థతలు లేదా కొన్ని రకాల అనారోగ్య సమస్యల వల్ల ప్రభావాలు, స్వయంకృత అపరాధాల వల్ల ఇబ్బందులు మాత్రం కనపడుతున్నాయి. అలాంటి విషయాల్లో మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోండి. మిగతా అన్ని రంగాల్లోనూ కాదు మీకు విజయం కనపడుతుంది. ఏదైనా సరే ఈ నెలలో ఒకసారి జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే దైవ బలము, గ్రహ బలము పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు నెలంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింప చేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే, ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, 16 సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.